అరకు టు పాడేరు రూట్లో best and famous place Chaparai చూడడానికి వెళ్తున్నా. వెళ్తున్న దారిలో ఈ రైల్వే గేట్ కనిపించింది. ఈ ప్లేస్లో డార్లింగ్ మూవీలో ఒక సీన్ని షూట్ చేశారు. ఫారెన్ నుండి కాజల్ అగర్వాల్ ఇండియాకి వచ్చినప్పుడు ప్రభాస్ కాజల్ కార్ని ఆపి అల్లరి చేసే సీన్. ఈ బ్రిడ్జ్ దగ్గర Mahesh Babu Arjun movie climax scene shoot చేశారు. అక్కడ కనిపిస్తుంది కదా ఆ చిన్న చిన్న హట్స్, ఆ ప్లేసెస్లో డార్లింగ్ మూవీ ఇల్లు సెట్ వేసి అక్కడ చాలా సీన్లు షూట్ చేశారు. ఇంటర్వెల్ తర్వాత ఆ సీన్స్ అన్ని వస్తుంటాయి. చాపరాయి ఇది అరకు వ్యాలీ నుండి అప్రాక్సిమేట్లీ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. నాకు ఇరవై నిమిషాల జర్నీ పట్టింది. దీనికి ఎంట్రన్స్ ఫీ ఉంది. పెద్దవారికి ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకి థర్టీ రూపీస్. ఇది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఈ Chaparai waterfall ని dumbriguda waterfall అని కూడా అంటారు. ఈ వన్ ఇయర్లో చాపరాయి చాలా డెవలప్ అయితే చేశారు. ఇది Chaparai New look, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ని ప్రొహిబిటెడ్ చేశారు. లాస్ట్ ఇయర్ ఈ ప్లాస్టిక్ని క్లియర్ చేసేదానికి, నో ప్లాస్టిక్ ప్లేస్గా తయారు చేసేదానికి పాడేరు ఐటీడీఏ చాపరాయిని మూసేసింది. ఈ Chaparai waterfall అంటే కొండపై నుండి వాటర్ కింద పడుతూ వాటర్ ఫాల్లా కాకుండా ఒక సెలయేరు టైప్లో ఉండే యూనిక్ వాటర్ ఫాల్. ఇక్కడ రాళ్ళు చాలా స్లిప్పరీగా ఉంటాయి, జారుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్లేస్కి వచ్చాక చాలా రిలాక్స్డ్గా చుట్టూ వ్యూస్ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ చాపరాయి క్వాలిటీ టైంని స్పెండ్ చేయడానికి బెస్ట్ ప్లేస్.